హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తణుకు బస్ స్టాండ్ ఆపోజిట్ లో ఇక్కడ ఏర్పాటు చేసిన రెహమాన్ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ వద్ద ఉన్నాం. ఈ ఎగ్జిబిషన్ ఈ రోజు మధ్యాహ్నం ప్రారంభమవుతుంది. అయితే జిల్లాలోనే తొలిసారిగా ఇక్కడ అండర్ వాటర్ ఫిష్ టన్నెల్ ను ఏర్పాటు చేశారు. ఇది మహానగరాల్లో ఏర్పాటు చేసే ఒక ఎగ్జిబిషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అండర్ వాటర్ ఫిష్ టన్నెల్ అనేది చాలా శ్రమతో కూడుకున్నది, చాలా ఖర్చుతో కూడుకున్నది కూడా. అలాంటిది కూడా తాడేపల్లిగూడెం ప్రజలకు, పిల్లలకు, వాళ్ళకు ఆనందాన్ని పంచాలనే ఉద్దేశంతో అతి తక్కువ ఎంట్రీ ఫీజుతోనే ఇక్కడ అండర్ వాటర్ టన్నెల్ ను, ఫిష్ టన్నెల్ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ ఫిష్ టన్నెల్ ఎంట్రీని మీరు చూడొచ్చు. చాలా గ్రాండ్ గా ఒక పెద్ద ఎక్వేరియం, అంటే ఒక మహాసముద్రాన్ని చూసే ఎంట్రీ, ఒక ఫిష్ యొక్క నోట్లోంచి ఎంట్రీ ఇచ్చే విధంగా చాలా వినూత్నంగా ఏర్పాటు చేశారని చెప్పాలి. అయితే లోపలికి వెళ్ళి ఎలా ఉంది ఏంటి, మీకు ఎగ్జిబిషన్ కి వెళ్లకుండానే ముందుగానే మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. మీరు కూడా అది చూసి ఎగ్జిబిషన్ కి వెళ్తారని కోరుకుంటున్నాం. మనం ఆ ఫిష్ నోట్లోంచి లోపలికి వచ్చిన తర్వాత ఎంట్రన్స్, ఇది అండర్ వాటర్ టన్నల్ కి ఎంట్రన్స్ అని చెప్పొచ్చు. ఇక్కడ మీరు ఎంట్రన్స్ లోనే ఇంకా రకరకాల చేపలు ఇప్పుడే వేస్తున్నారు. ఈ రంగురంగుల చేపలను కూడా చూడొచ్చు. ఈ రంగురంగుల చేపలు ఈ చిన్న సైజు నుంచి ఈ పెద్ద ఎక్వేరియంలో చిన్న సైజు నుంచి అన్ని రకాల రకరకాల దాదాపుగా 2000 రకాల రంగురంగుల చేపలు చిన్న పెద్ద అతి పెద్ద సైజు వరకు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నారు. అయితే ఈ రోజు మధ్యాహ్నానికి పూర్తి స్థాయిలో ఇక్కడ చేపలు కానీ ఈ ఏర్పాట్లు కానీ జరిగితే ముందుగా ఇక్కడ ఎలా ఉండబోతుంది అనేది మనం చెప్తాం. పిల్లలతో వస్తే మాత్రం పూర్తి ఎంటర్టైన్మెంట్ మాత్రం ఉంటుందని అయితే ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే మనం ఒకే చోట ఇన్ని రకాల చేపలు చూడటం చాలా కష్టమైన పని. ఎంట్రీ ఫీజు కూడా చాలా తక్కువగానే ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. 100 రూపాయల లోపుగానే ఈ ఎంట్రీ ఫీజు ఉంటుంది. అయితే ఈ ఎంట్రీ ఫీజు సాధారణంగా ఏ ఎగ్జిబిషన్కి వెళ్ళినా ఉంటుంది. కాకపోతే ఆ ఎంట్రీ ఫీజులోనే వీళ్ళు ఈ ఫిష్ టన్నల్ ని కూడా మనకి అదనంగా ఇస్తున్నారని కూడా చెప్పొచ్చు. ఇదే అండర్ వాటర్ ఫిష్ టన్నల్ కి సంబంధించి ఏదైతే ఈ మేనేజ్ చేసే ఆయన ఉన్నారో ఆయన మనతో ఉన్నారు. అయితే ఇక్కడ ఎన్ని రకాల చేపలు ఉన్నాయి, ఇవి ఎక్కడెక్కడి నుంచి కూడా వీళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నారు, ఇది ఎక్కడెక్కడ ప్రదర్శన చేశారని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇక్కడ ఎన్ని రకాల చేపలు అయితే మీ దగ్గర?
మన తాడేపల్లిగూడెంలో 2000 రకాల చేపలు ఉన్నాయండి. ఇప్పుడు ఇవి చెన్నై నుంచి, కేరళ నుంచి వచ్చే చేపలు ఇవి. ఇంకా ఒక బెంగళూరు నుంచి కొన్ని రకాల చేపలు వస్తున్నాయి. వచ్చిన తర్వాత ఈరోజు 12 గంటల లోపల ఫుల్ఫిల్గా అయిపోతున్నాయి. రకరకాల చేపలు మన తాడేపల్లిగూడెంలో ఎక్కడ చూడని చేపలు వేస్తున్నాం.
ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా కానీ ఎక్కడైనా ఇలాంటి ప్రదర్శన జరిగిందంటారా?
ఇప్పుడు వేసామండి. ఏలూరు ఒకటి వేసాము, ఇక్కడ కోదాడ ఒకటి వేసాము.
వీటి మెయింటెనెన్స్ చాలా కష్టం కదా, ఆక్సిజన్ అది సప్లై.
ఆక్సిజన్ కానీ ఏదైనా కానీ బాగా డైలీ కరెంట్ ఒక నిమిషం పోయినా కానీ జనరేటర్ వేసుకోవాలి. అన్ని పర్ఫెక్ట్గా పద్ధతిగా చూసుకోవాలి ఫుడ్.
ఇవి ఏవే రకాల చేపలు అంటారు? ఇవి బాగా స్పెషలైజేషన్ ఏమున్నాయి
ఇది కొయ్యి చేపలు అంటారు, షార్కులు అంటారు, రకరకాల చేపలు.
ఇక్కడ? ఇదేంటండి ఇది బాగా పెద్దగా ఉంది చేప ఏంటి
ఇది కూడా ఒక రకమైన చేప అండి.
ఇవి?
ఒక రకమైన చేపలు.
వీటి ఫీడింగ్ ఎలాగండి వీటికి?
ఇది ఫుడ్ ఇందాక వేసామండి.
ఓకే,
రకరకాల చేపలుగా వేసాము.
సుమారుగా 2000 రకాల చేపలు అయితే మనం ఇక్కడ చూస్తామని కూడా చెప్తున్నారు.
చేప.
అయితే పూర్తి స్థాయిలో ఇంకొక గంట అరగంటలో కూడా పూర్తి స్థాయిలో ఇది చేపలు అయితే ఇంకా బెంగళూరు నుంచి కొన్ని రకాలు రావాల్సి ఉన్నాయి, అవి కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. చూస్తున్నానండి RK communication city news.